అన్న అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి రావడం జరిగింది. ఆ పర్యటనలో భాగంగా ప్రసన్న కుమార్ ఇంటిని కలవడం జరిగింది. ప్రసన్న కుమార్ ఇంటిని కలిసే దానికోసంగా జనాల్ని తరలించేందుకు మన హాస్పిటల్ కాంపౌండ్ వాళ్ళని పగలగొట్టి ఇట్లా ర్యాంప్ వేసి జనాల్ని ఈ విధంగా చేయాలని ప్లాన్ చేసినారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు. దాన్ని వెంటనే మన వాళ్ళు గుర్తించి అక్కడ <clears throat> సెక్యూరిటీని అలర్ట్ చేసి బారికేడ్లు పెట్టించి ఆపడం చేయడం జరిగింది. ఎటువంటి పర్మిషన్ లేకుండా కాంపౌండ్ వాళ్ళని పగలగొట్టడం ఎంతవరకు సమంజసమో దీని గురించి మేము హాస్పిటల్ అభివృద్ధి కమిటీ అందరం పూర్తిగా ఖండిస్తున్నాము. పేదల కోసం ఏదైతే ఉన్నటువంటి ఇటువంటి హాస్పిటల్ని ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసమో దీని గురించి ఫోర్ట్ టౌన్లో కూడా కేసు పెట్టడం జరిగింది.
మీకు ఎలాంటి పర్మిషన్ లేకుండా హాస్పిటల్ ప్రాంగణంలోకి మీ కార్యకర్తలు రావడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదు. ఎలాంటి అనుమతులు లేకుండా మీరు ఒక రోడ్డుని ఏర్పాటు చేసుకొని మీ ఇంటి నుండి హాస్పిటల్ లోపలికి ఆ ప్రాంగణంలోకి రోడ్డుని ఏర్పాటు చేసుకోవడం, ఇదే రోడ్డులో నుంచి కూడా మీరందరూ కూడా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది ఇది సిగ్గుచేటు. ఆరుసారి ఎమ్మెల్యేగా గెలిచాను అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మేము సూటిగా ఒక ప్రశ్న ఇస్తున్నాం. మీకు ఒక పబ్లిక్ ప్రాపర్టీని పగలగొడితే ఎలాంటి కేసు ఉంటుందో తెలియదా మీకు అని అడుగుతున్నాం. పగలగొట్టేటప్పుడు కానీ, లేదు మీకు ఏదైనా హాస్పిటల్లో ఏదైనా వసతి ఏమైనా ఏర్పాటు కావాలనుకున్నప్పుడు కూడా మా ప్రిన్సిపల్ గారినో లేకపోతే సూపరింటెండెంట్ గారినో లేకపోతే కమిటీని ఎవరినో ఒకరిని అడగాల. అట్లా కాకుండా మీరు ఈ విధమైనటువంటి చర్యకు పాల్పడడం అనేటువంటిది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. రెండోది, మీరు అనుకుంటున్నారేమో ఇంకా మేము వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నాము అని అనుకుంటున్నారేమో, కాదు, ఇది కూటమి ప్రభుత్వం. ఈనాడు మీరు చేస్తున్నటువంటి ఏదైతే చిల్లర వేషాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలు చీదరించుకుంటున్నారు. ఇది రాజకీయాలు మాట్లాడాల్సినటువంటి వేదిక కాకపోయినప్పుడు కూడా మీరు చేసినటువంటి పని చాలా తప్పు పని. ఒక పబ్లిక్ ప్రాపర్టీకి సంబంధించినటువంటి దాన్ని పూర్తిగా ధ్వంసం చేసుకుని నువ్వు రోడ్డు వేసుకున్నావంటే నీ ఆలోచన ఏంది? పైపెచ్చు మళ్ళీ మాటలు.
ఆ మాటలు ఏమంటే మా మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు అక్రమమైన కేసులు పెట్టారు. దేనికి పెట్టారు ఈరోజు మీ మీద? సో ఈరోజు మా యొక్క కమిటీ కూడా దీని మీద వెంటనే స్పందించాం. ప్రిన్సిపల్ గారికి కూడా మేము చెప్పడం కూడా జరిగింది. ప్రిన్సిపల్ గారి ద్వారా ఈరోజు nellore నగరంలో ఉన్నటువంటి 4 టౌన్ పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు కూడా అందడం కూడా జరిగింది. దీని మీద వెంటనే ఎవరైతే ఈ యొక్క ప్రహరీ గోడని పగలగొట్టారో, దీన్ని పగల కొట్టించారో, దీన్ని పూర్తిగా ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కేసుల్లో ఉండాలని చెప్పేసి మేము ఎస్పీ గారిని కూడా కోరుతున్నాం.